చేసుకుంటే మంచిది. అదేలాగా రాహు ఏంటంటే ఎక్స్పాన్షన్ మోడ్కి వెళ్తున్నారంటే లాభస్థానం. అదేలాగా
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
ప్రేక్షకులందరికీ నమస్కారం. నమస్కారం డాక్టర్ రమణ గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు మన ఈ విశ్వావసు సంవత్సరంలో ఉన్నాం కదా, ఇప్పుడు మన వృషభ రాశి ఎలా ఉంది?
వృషభ రాశి వాళ్ళకి ఎలా ఉంది? ఇప్పుడు వృషభ రాశి ఏమో శుక్రుడి ఒక ఇల్లు, కాలపురుషంలో రెండో ఇల్లు, వాక్స్థానం. మన ముఖం ఎట్లా ఉంటుందో అది చెప్పేది వృషభం. అది ఒక స్థిర రాశి. శుక్రుడి ఒక ఫెమినైన్ హౌస్. ఇక్కడ ఉండే నక్షత్రాలేమో కృతికా నక్షత్రం, రోహిణి మరియు మృగశీర్షం 2 క్వార్టర్స్. వీళ్ళకి ఏంటంటే చాలా డిసిప్లిన్డ్ పీపుల్. జీవితం అంటే ఒక ప్రిన్సిపల్ని ఏదైనా ఒకటి పట్టుకొని దానికి తగ్గట్టుగా జీవితం అంతా వాళ్ళు పాటిస్తారు. ఆర్టిస్ట్ కెమెరా ముందర వచ్చి మాట్లాడే వాళ్ళు, అదేలాగా వీళ్ళకి ఒక అట్రాక్షన్ ఉంటుంది జనరల్గానే. ఎక్కడికైనా వెళ్తే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో కలుసుకోవాలి అనే ఒక అట్రాక్షన్ వీళ్ళ ముఖ భావనలోనే మనకి వచ్చేస్తుంది. వాళ్ళకి అది ఒక గిఫ్ట్. అదేలాగా వాక్ బాగుంటుంది. వీళ్ళు చెప్పే మాటలు కానీ, వీళ్ళు ప్రజెంట్ చేసే విధానం కానీ అంత అద్భుతంగా ఉంటుంది. కళాత్మకమైన మనుషులు. So major contributors to art అనేది వీళ్ళు. అదేలాగా ఫినాన్స్, ఆర్ట్, అదేలాగా మనకి టీచింగ్ స్ట్రీమ్, అడ్మినిస్ట్రేషన్ స్ట్రీమ్, ఇదంతా వీళ్ళకి పెద్ద హోల్డ్ ఉన్న మార్కెటింగ్ స్ట్రీమ్, ఇదంతా వీళ్ళకి వచ్చే ఒక ప్రాఫిటబుల్ విషయం. చాలా స్ట్రాంగ్, మెంటలీ చాలా స్ట్రాంగ్. సో వీళ్ళకి చాలా విషయాలు వీళ్ళ మైండ్ స్ట్రెంగ్త్తోనే వీళ్ళు అచీవ్ చేస్తారు. అటువంటి ఒక మనిషి. ఇప్పుడు ఏంటంటే పోయిన సంవత్సరం మనకి వీళ్ళకి 8వ స్థానాధిపతి, 11వ స్థానాధిపతి అయిన గురు వీళ్ళ లగ్నంలో ఉన్నారు, వీళ్ళ రాశిలో ఉన్నారు. అది పెద్ద మంచి సిచ్యువేషన్ ఏం కాదు.
కాదు.
గురువు ఉన్నారు, వృద్ధి చేస్తారు ఆ స్థానాన్ని అని చెప్పిన అది ఒకలాంటి ఒక అనీజీనెస్ ఉన్న ఒక పీరియడ్. అదేలాగా మనకేంటంటే శనీశ్వరుడు తన మూల త్రికోణ స్థానమైన కుంభంలోనే ఉన్నారు. 10వ స్థానం వాళ్ళకి కర్మస్థానంలో ఉన్నారు. ఆయన వీళ్ళకి బాధ కాదు. రాహు ఏమో వీళ్ళ 11వ స్థానంలోనూ, కేతు ఏమో వీళ్ళ 5వ స్థానంలోనూ ఉన్నారు.
సరే.
సో మనోవ్యాకులనం అనేది చాలా ఎక్కువ ఉండింది పోయిన సంవత్సరం. చాలా తెలిసి తెలియని ఏంటి ఎనిమీస్ అంతా వీళ్ళకి వచ్చారు. ఎందుకురా, ఎందుకు, ఏం చేశాను, ఎందుకని నన్ను ఇట్లా బాధపడిస్తున్నారు అనే ఒక స్థితి వీళ్ళకి వచ్చింది. అదంతా ఇప్పుడు మారుతుంది. వీళ్ళకి ఫస్ట్ పాజిటివ్ ఏంటంటే శనీశ్వరుడు మారడం.
ఓకే.
శనీశ్వరుడు తన ఇల్లు వదిలి, బాధక స్థానాధిపతి తన ఇల్లు వదిలి 11వ స్థానానికి రావడం ఒక పాజిటివ్. గురువు తన రాశిని వదిలి 2వ స్థానానికి వెళ్ళడం ఇంకో పాజిటివ్. 5వ స్థానం బుద్ధి స్థానంలో ఉన్న కేతు ఇప్పుడు 4వ స్థానానికి రావడం ఇంకో పాజిటివ్. రాహు కానీ ఇప్పుడు వీళ్ళ శనీశ్వరుడు ఇంటికి వెళ్ళిపోతారు. ఇది ఒకటే ఒక మేజర్ చెక్ పాయింట్గా ఉంది.
ఇప్పుడు మన వృషభ రాశి వాళ్ళకి శనీశ్వరుడు ఎలా ఉన్నారు?
శనీశ్వరుడు ఇచ్చే ఫలాలు ఏంటంటే వీళ్ళకి బాధకాధిపతి శనీశ్వరుడు. 9వ స్థానం అనేది వీళ్ళకి బాధక స్థానం. ఆ బాధక స్థానాధిపతి తన మూల త్రికోణ స్థానం వదిలి ఇప్పుడు 11వ స్థానానికి వెళ్ళిపోతున్నారు, లాభస్థానానికి వెళ్ళిపోతున్నారు. ఫస్ట్ శనీశ్వరుడు తమ ఇంట్లో ఎవరికైనా ఉంటే మకరంలో కానీ కుంభంలో కానీ అన్ని రాశుల వాళ్ళకి ఇబ్బంది అయిన స్థితి. అది ఎస్పెషలీ మేషం, వృషభం ఈ ఇద్దరు రాశుల వాళ్ళకి చాలా కష్టం. ఇప్పుడు ఆ రాశిని వదిలి ఇప్పుడు ఆయన 11వ రాశికి లాభస్థానానికి వెళ్ళిపోవడం వీళ్ళకి మంచిది. ఇప్పుడు శనీశ్వరుడు 11వ స్థానానికి వెళ్తున్నారంటే లాభస్థానం అనేలాగా మన ఇంట్లో ఉన్న పెద్దలు, పెద్దన్నయ్య, అక్కయ్య వాళ్ళని చెప్పేస్తారు, వాళ్ళ ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది.
ఓకే.
అదేలాగా వీళ్ళకి వచ్చే లాభాలు ఇన్స్టాల్మెంట్లో వస్తుంది, పరిపూర్ణంగా ఒకేసారి రాదు.
రాదు.
శనీశ్వరుడు ఇస్తే ఏంటంటే ఒకేసారి అన్ని లాభాలు, ఆయన బ్రేక్ ఇచ్చి బ్రేక్ ఇచ్చి మనకి రావచ్చు. ఇది మనకి 11వ స్థానంలో వచ్చింది. ఇప్పుడు శనీశ్వరుడు వక్రమయ్యే కాలం మనకి జూన్ 18th నుంచి మనకి నవంబర్ 28th వరకు ఉన్న కాలం వీళ్ళకి 10వ స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు.
నవంబర్.
అక్కడ రాహు ఉన్నారు. సో బిజినెస్ చేసే వాళ్ళకి ఆ సమయంలో ఒక ప్రాఫిట్ని, ఒక లంసంని ఇచ్చే ఒక సాధ్యత ఉంది. కాకపోతే ఏదైనా ఒక కర్మకార్యం కూడా చేయాల్సి వస్తుంది.
ఓ ఓకే.
అది వీళ్ళకు ఉంది. అదేలాగా ఇప్పుడు శనీశ్వరుడు ఇన్ఫ్లుయెన్స్ చేసేది మూడో దృష్టిగా వీళ్ళ రాశిని చూస్తున్నారు కాబట్టి వీళ్ళ ఆరోగ్యాన్ని వీళ్ళు చూసుకోవాలి,
కాస్త జాగ్రత్తగా ఉండాలి.
కాస్త జాగ్రత్తగా ఉండాలి, చెకప్స్ అవన్నీ చేసుకోవాలి, బెటర్ అయిపోతుంది. ఏదైనా ప్రాబ్లం వీళ్ళకి ఆల్రెడీ ఉందంటే ఈ శనీశ్వరుడు ఒక దృష్టి వాళ్ళకి హెల్ప్ చేస్తుంది ఆ ప్రాబ్లమ్ని తగ్గించడానికి. కాకపోతే రెగ్యులర్గా చెకప్స్ అవన్నీ చేసుకోవాలి. అదేలాగా శనీశ్వరుడు చూసేది వీళ్ళ 5వ స్థానాన్ని, ఒక మనోధైర్యం వీళ్ళకి వచ్చేస్తుంది. అక్కడ కేతు మారిపోతున్నారు కాబట్టి మారిన తర్వాత వీళ్ళకి మంచి రిజల్ట్స్ శనీశ్వరుడు ఒక దృష్టి వల్ల వస్తుంది. ఒక మనోధైర్యం వచ్చేస్తుంది. ఒక మూడ్ స్వింగ్స్ తగ్గిపోతాయి. ఇదంతా వీళ్ళకి వచ్చే ప్రాఫిట్స్. అదేలాగా 11వ స్థానం నుంచి 5వ స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి లాభాలు సడన్గా ఒక ప్రాఫిట్స్ రావడం కూడా వీళ్ళకి ఛాన్సెస్ ఉన్నాయి. ఇదంతా వీళ్ళకి శనీశ్వరుడు ఆ 7వ దృష్టి అనేది శనీశ్వరుడి శుభ దృష్టి. అందువల్ల ఆ స్థానం అనేది వృద్ధి అవుతుంది. సో వీళ్ళ పిల్లల దగ్గర నుంచి వచ్చే సుఖాలు వీళ్ళకి వస్తుంది. వాళ్ళకి ఏదైనా ఒక మెడల్స్ రావడం కానీ, అవార్డు రావడం కానీ, ఒక పెద్ద అమౌంట్ రావడం కానీ, అదేలాగా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ నుంచి చాలా రోజులుగా రాలేదు అనే విషయం వీళ్ళకి రావడం కానీ, అటువంటి విషయాలు వీళ్ళకి జరుగుతాయి.
ఓకే. ఓకే.
అదేలాగా శనీశ్వరుడు చూసేది దీనిలో 8వ స్థానాన్ని. సో లాస్ట్ ఇయర్ వరకు ఉన్న ప్రాబ్లం ఈ సంవత్సరానికి సొల్యూషన్కి వచ్చేస్తుంది. ఎవరు మనల్ని తాకుతున్నారు అనేది తెలుస్తుంది. దానికి తగ్గట్టు వీళ్ళు రిజల్ట్స్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇదంతా శనీశ్వరుడు ఒక దృష్టి వలన ఆయన ఉండే స్థానం వలన ఉన్న ఫలాలు.
ఇప్పుడు శనీశ్వరుడు వక్రమయ్యేది.
వక్రమయ్యే కాలంలో అదే చెప్పాను కదా, 11వ స్థానం ఆ బాధక స్థానాన్ని చూసేయడం, ఆ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళకి 10వ స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే సమయంలో ఒక కర్మాన్ని చేసే ఒక ప్రాబ్లం రావచ్చు. అదేలాగా వీళ్ళకి ఉద్యోగంలో ఎస్పెషలీ బిజినెస్ చేసే వాళ్ళకి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ పీరియడ్లో రావచ్చు. లేకపోతే ఉన్న ఒక పెద్ద ప్రాబ్లం ఆ టైంలో సాల్వ్ కూడా కావచ్చు
ఓ ఓకే ఓకే ఓకే.
విషయం. అది వాళ్ళ జాతకంలో రాహు ఎట్లా ఉన్నారు అనే దాన్ని బట్టే మనం 100% చెప్పొచ్చు. సో అందుకే ఇట్లా రావచ్చు, అట్లా రావచ్చు, ఇట్లా కావచ్చు అని చెప్పేది.
సో ఇప్పుడు వీళ్ళకి గురుకులం ఎలా ఉంది?
గురువు వీళ్ళకి మంచి ప్లానెట్ కాదు ఫస్ట్, ఎనిమిదో కాదు. సో ఆయన ఇప్పుడు వీళ్ళ రాశిని వదిలి రెండో స్థానానికి వెళ్ళడం మంచిది. ఆయన ఉండే స్థానాన్ని వృద్ధి చేస్తారు. కానీ ఇప్పుడు ధనకారకుడు ధనస్థానంలో ఉంటే ధననాశం అనే ఒక సో వీళ్ళ రాశిని శనీశ్వరుడు చూస్తున్నారు, రెండో స్థానంలో గురువు ఉన్నారు. ఫండ్ ఇన్ఫ్లో కొద్దిగా అప్ అండ్ డౌన్గా ఉంటుంది. వీళ్ళ చేతులు పెద్దగా అయిపోతాయి. ఇన్కమ్ ఎంత వస్తుందో అంత స్పెండ్ చేస్తారు. అది వీళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలి, అది సేవ్ చేసి పెట్టుకోవాలి అనేది ఒక ప్రాక్టీస్ తీసుకురావాలి.
ఓకే.
కాకపోతే ఏంటంటే కుటుంబంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యి ఒక సెటిల్మెంట్కి వస్తుంది. అదేలాగా విద్యారంభం చేయడానికి మంచి సమయం.
ఓ
అదేలాగా ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అన్నీ పాజిటివ్గా వచ్చేసాయి.
వస్తుంది.
ఇదంతా మనకి అక్టోబర్ వరకు ఉన్న సమయం, May 14th నుంచి అక్టోబర్ అని December 6th నుంచి ఇయర్ ఎండ్ వరకు, April 15th వరకు, జూన్ వరకు అక్కడే ఉన్నారు.
అక్టోబర్ దాకా.
జూన్ వరకు మనకి ఆ రిజల్ట్స్ వీళ్ళకి పాజిటివ్గా విషయాలు.
పాజిటివ్
అదేలాగా వీళ్ళ ఇంకో ఇల్లు, వీళ్ళ 6వ స్థానాన్ని కూడా గురువు చూస్తున్నారు 5వ దృష్టితో. సో ఎంప్లాయీస్కి మంచి సమయం.
వాళ్ళకి మంచి రికగ్నిషన్ వస్తుంది, మంచి ఆపర్చునిటీస్ వస్తుంది. ఫారిన్ టూర్ లాంటి విషయాలకి వాళ్ళని పంపిస్తారు. కంపెనీలో నుంచే స్పాన్సర్ చేసి పంపించే ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళకంతా బాగుంటుంది, రికగ్నిషన్ కూడా వస్తుంది.
తప్పకుండా. ఓ ఓకే. సో ఇప్పుడు మన రాహు కేతు వాళ్ళు ఎలా ఉన్నారు?
ఇప్పుడు గురువు మళ్ళీ చూసే స్థానమేమో వీళ్ళకి 10వ స్థానాన్ని గురువు చూస్తున్నారు. సో ఇప్పుడు రాహు అక్కడ ఉన్నారు, ఆ స్థానాన్ని గురువు చూస్తున్నారు. గురువు ఒక దృష్టి ఉన్నంత వరకు వీళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కొద్దిగా సేపు అవుతూ ఉంటుంది.
ఓ ఓకే.
ఆ దృష్టి మారుతుంది అక్టోబర్ 18 తర్వాత. ఎందుకంటే గురువు ఏమో మూడో స్థానానికి వచ్చేస్తారు. అప్పుడు మారేటప్పుడు వీళ్ళు కొద్దిగా కేర్ఫుల్గా ఉంటారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కొద్దిగా చూసుకోవాల్సిన ఒక స్థితి ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనకి గురువు రాహుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, శనీశ్వరుడు రాహుని ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థితి ఉంటుంది. ఆ టైంలో వీళ్ళది బిజినెస్ ఎక్స్పాన్షన్ కానీ, బిజినెస్లో జరిగే ఒక లాభాలు కానీ వీళ్ళకి దొరుకుతుంది. మూడో స్థానంలో గురువు వెళ్ళేటప్పటికి వీళ్ళ మనోస్థితి కొద్దిగా స్ట్రాంగ్ అవుతుంది.
స్ట్రాంగ్ అవుతుందా?
వీళ్ళు వీళ్ళ యంగర్ సిస్టర్ అదేలాగా బ్రదర్స్ దగ్గర నుంచి వచ్చే సపోర్ట్ సిస్టమ్ అంతా వీళ్ళకి వస్తుంది.
సపోర్ట్.
అదేలాగా వీళ్ళ 9వ స్థానాన్ని చూస్తారు కాబట్టి వీళ్ళ నాన్నగారి ఒక ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. రాహు శనీశ్వరుడు ఇంట్లో ఉన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వీళ్ళ నాన్నగారు.
నాన్నగారిని. ఓ
కాకపోతే ఈ సమయం ఈ గురువు ఒక దృష్టి అక్కడ రావడం, 9వ స్థానానికి డైరెక్ట్గా రావడం వాళ్ళకి లాభకరంగా ఉంటుంది. ఆయన దగ్గర నుంచి వచ్చే బ్లెస్సింగ్స్, ఆయన ఆరోగ్యం ఇంప్రూవ్ అవడం అన్ని విషయాలు ఈ టైంలో జరుగుతాయి. అంత గురువు ఒక ఫలాలు. 11వ స్థానాన్ని కూడా చూస్తారు మనకి కర్కటక రాశికి వచ్చినప్పుడు. సో వీళ్ళకి రావాల్సిన లాభాలు ఆ టైంలో ఒక సెకండ్ ఇన్స్టాల్మెంట్, థర్డ్ ఇన్స్టాల్మెంట్ లాగా వాళ్ళకి ఆ టైంలో కూడా వస్తుంది. December 6 వరకు, అక్టోబర్ 18 నుంచి December 6 వరకు ఉన్న టైంలో వాళ్ళకి ఆ లాభాలు రావచ్చు. ఏమి వచ్చాయి గురు ఫలాలు. ఎందుకంటే గురువు ఈసారి చాలా స్టేజెస్లో మూవ్ అవుతున్నారు కాబట్టి విస్తారంగా చూస్తున్నారు.
విస్తారం. అలాగే ఇప్పుడు ఈ వృషభ రాశి వాళ్ళకి రాహు కేతు ఎలా ఉంది సార్?
రాహు ఏమో వాళ్ళకి ఇప్పుడు 10వ స్థానంలో ఉన్నారు. 10వ స్థానంలో రాహు అప్పుడు ఏంటంటే బాహుబలి లాగా ఒక పెద్ద పిక్చర్ చేయడం, పెద్ద ఎక్స్పాన్సివ్గా ఒక విషయాలని చేయడానికి ప్రోత్సహిస్తారు.
ఓకే.
కాకపోతే ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉంటారు. రాహు ఏంటంటే it's a toppling planet. ఒకేసారి పాపర్ని కింగ్ చేయడం, కింగ్ని పాపర్ చేయడం అనేది ఆయన గుణం. సో ఈ సమయంలో బిజినెస్ ఎక్స్పాన్షన్ చేయకుండా ఉండాలా, చేయాలా అన్నది వీళ్ళు చూసుకోవాలి.
ఓ ఓకే.
దానికి తగ్గినట్టు అడ్వైస్ అవన్నీ చూసుకొని వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి మంచిది. ఎస్పెషలీ లాజిస్టిక్స్ బిజినెస్ చేస్తారు కదా, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సమయంలో.
జాగ్రత్తగా ఉండాలి.
ఆయన ఉండేది 10వ స్థానం, ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసేదేమో వీళ్ళ 11వ స్థానం, 12వ స్థానం, వాళ్ళని అంతా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది రాహు. అలా 4వ స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది రాహు. ఎప్పుడల్లా శనీశ్వరుడు వక్రం అవుతాడో, ఎప్పుడల్లా గురువు వక్రం అవుతాడో అప్పుడల్లా వాళ్ళకి మంచి రిజల్ట్స్ రాహు ఉన్న స్థానానికి, వాళ్ళు ఉన్న స్థానానికి ఇవ్వడం జరుగుతుంది.
జరుగుతుంది. ఓ.
సో మనకి పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళకి 11వ స్థానమైన లాభస్థానం, లాభాలు దొరకడం, అదేలాగా 2వ స్థానంలో ఒక గురువు.
గురు.
సో వీళ్ళకి ఇన్కమ్ ఫ్లో బెటర్ అవ్వడం, లేకపోతే కుటుంబంలో ఒక మంచి విషయాలు జరగడం, అదన్నీ జరుగుతుంది.
విషయాలు జరగ ఓకే.
అదేలాగా గురువు ఒక ఇళ్ళని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి వీళ్ళకి 8వ స్థానమైన పాజిటివ్ రిజల్ట్స్ ప్రెగ్నెన్సీకి రావడం, అదేలాగా ఇండైరెక్ట్ ఎనిమీస్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఎవరైనా తెలిసిపోవడం అంటే వాళ్ళకి ఆ వక్రమయ్యే కాలంలో వీళ్ళకి అంతా జరుగుతుంది. కేతు ఒక స్థితి ఏంటంటే కేతు వీళ్ళ 4వ స్థానంలో ఉన్నారు. కేతుని ఎవరు చూడట్లేరు, ఏ గ్రహం ఒక ఆస్పెక్ట్ కేతు మీద లేదు.
లేదు. ఓకే.
కుజవత్ కేతు అని చెప్తాం. కుజుడు ఏం కోపం చేసినా ఇమీడియట్గా రియాక్ట్ అయ్యే గ్రహం ఏమో
కేతు.
కుజుడితో పాటే ఉండే స్థితి వస్తుంది జూన్ 6 నుంచి జూలై 18.
18.
ఆ సమయం వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు.
ఓకే.
అదేలాగా మనకి జనవరి 26 నుంచి ప్రారంభించి ఏప్రిల్ 2 వరకు ఉన్న కాలం వీళ్ళ అమ్మగారు ఒక ఆరోగ్యాన్ని చూసుకోవాలి. అదేలాగా వీళ్ళు వాహనాలు ఏదైనా డ్రైవ్ చేస్తుంటే దాన్ని ఒక
కాస్త జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా చేయాలి. ఎస్పెషలీ నైట్ ట్రావెల్ చేయకుండా ఉండడం వీళ్ళకి మంచిది. అదేలాగా చదివే పిల్లలు ఎవరైనా ఉన్నారు, కొత్త కోర్స్ ఏదైనా తీసుకోబోతున్నారా అంటే డెసిషన్ మేకింగ్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటుంది. నేను ఇది చేస్తాను, 2 రోజుల తర్వాత అది ఏదైనా ఒకటి ప్రారంభించి మధ్యలో నాకు ఈ కోర్సు వద్దు అని రావడం.
చేయను.
సో ఈ ప్రాబ్లమ్స్ ఈ టైంలో వీళ్ళకి రావచ్చు.
ఓ ఓకే.
సో దానికి వీళ్ళు పరిహారాలు తెలుసుకుంటే వీళ్ళకి మంచిది. మెయిన్గా వినాయకుడు, సిద్ధ పురుషులు, అదేలాగా గంగమ్మ, ఈ 3 విషయాలు వీళ్ళు చేసుకుంటే మంచి రిజల్ట్స్ వీళ్ళకి వస్తుంది.
సో ఇప్పుడు మన జనరల్గా చూద్దాం డాక్టర్, దాంట్లో మన బిజినెస్ చేసే వాళ్ళకంతా ఇప్పుడు రైట్ టైం అవ్వడు.
బిజినెస్ చేసే వాళ్ళకి ఇదేంటంటే ఒక ట్రిక్కీ సిచ్యువేషన్. 10వ స్థానంలో రాహు ఉన్నారు. రాహు ఏంటంటే ఎక్స్పాన్షన్ మోడ్కి వెళ్ళండి అంత, ఒకేలాగా బాహుబలిలాగా ఒక పిక్చర్ చేయండి అంత.
కాకపోతే ఏంటంటే అది వీళ్ళు డెసిషన్ మేకింగ్ వీళ్ళు క్లియర్‌గా ఉండాలి. ఈ సమయం రైటా? లేదా? ఎందుకంటే ఇది పర్సనల్ హారోస్కోప్‌లో రాహు కేతులు ఎట్లా ఉన్నారా అన్నది బట్టే మనం ఎగ్జాక్ట్‌గా చెప్పగలుగుతాం.
సేమ్ చెప్పక ఓ
సో, ఎక్స్‌పాన్సివ్ మోడ్‌కెళ్తే వీళ్ళకి ప్రాఫిట్‌గా ఉంటదా? లేదా? అన్నది వాళ్ళ హారోస్కోప్‌ని బట్టి చెప్పాలి. కాకపోతే ఈ ఆపర్చునిటీ రాహు ఇస్తది. ఎప్పుడు శనీశ్వరుడు వక్రం అవుతాడో ఆ టైంలో, అది జూన్ 18 నుంచి మనకి నవంబర్ 28 వరకు ఉన్న కాలం వీళ్ళకి ఆ ఎక్స్‌పాన్షన్‌కి ఒక ఆపర్చునిటీ ఇస్తారు.
ఇస్తారు. ఓకే,
అది తీసుకోవాలా? తీసుకోవద్దా? అన్నది వాళ్ళు చూసుకోవాలి.
వాళ్ళు తీసుకోవాలి. సో అదేలాగా నార్మల్గా ఉద్యోగానికి వెళ్ళే వాళ్ళకి ప్రమోషన్ అలాంటివి
వాళ్ళకి చాలా బాగుంటది. ఎందుకంటే ఇప్పుడు ఆరో స్థానాన్ని పర్ఫెక్ట్‌గా గురువు ఒక దృష్టి ఉంది. ఆయన దృష్టి ఉన్నంత కాలం వాళ్ళకి ఏం ప్రాబ్లమ్ లేదు. ఫారెన్ టూర్స్ కూడా వస్తది. ఒక సడన్ ఒక లాభం కూడా వాళ్ళకి రావచ్చు ఈ సమయంలో. కాకపోతే ఏంటంటే వాళ్ళు డాక్యుమెంట్స్ అన్నీ పక్కాగా పెట్టుకోవాలి.
ఓకే.
11వ స్థానంలో బాధక స్థానంలో వాళ్ళకి కేతు ఉన్నారు. సో, ఈ గవర్నమెంట్ డాక్యుమెంట్స్, బేసిక్ డాక్యుమెంట్స్ అయన్నీ పర్ఫెక్ట్‌గా ఫైల్ చేసి పెట్టుకోవాలి.
ఓ కాస్త జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఎందుకంటే అక్కడి నుంచి ఏదైనా ప్రెషర్ వస్తే ఫస్ట్ ఎవిడెన్స్ ఇదే.
ఓ ఓకే, అందువల్ల
అందువల్ల వీళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. ఎవరిని నమ్మి గుడ్డిగా సైన్ చేసేయకూడదు.
ఓ
గ్యారంటీ సిగ్నేచర్ కానీ, ఇది కానీ రెగ్యులర్ క్లయింటే కదా అని సైన్ చేసి ఇవ్వడం కానీ, డాక్యుమెంట్స్ అన్ని పక్కాగా చెక్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు ఫోర్జరీస్ అన్నీ చాలా జరగడానికి చాలా ఛాన్సెస్ అందువల్ల జాగ్రత్త.
ఛాన్సెస్ ఉంది. ఓ అందువల్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి వాళ్ళు. ఓకే, అదేలాగే ఇప్పుడు దంపతులకి వాళ్ళకి ఎలా ఉంది టైం?
దంపతులకి బాగానే ఉంది ఈ సమయం. పోయిన సంవత్సరం చాలా బ్యాడ్‌గా ఉంది. కాకపోతే ఈ సంవత్సరం మంచి స్థితి ఉంటది. అది ఎస్పెషల్లీ గురు వృశ్చికాన్ని చూసేటప్పుడు.
ఓకే,
మనకి అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 6 వరకు ఉన్న కాలం వాళ్ళ లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వీళ్ళకి ఒక ప్రాఫిటబుల్ మెసేజ్ వీళ్ళకి వస్తది. ఒక సపోర్ట్, పెద్ద సపోర్ట్ వాళ్ళకి వస్తది. అదంతా వీళ్ళకి ప్రోగ్రెసివ్‌గా.
అలాగే. ఓకే, అదేలాగా పిల్లలకి చదువు అదనా కొంచెం చెప్పారు మీరు కానీ
వాళ్ళకి బాగానే ఉందండి. ఎందుకంటే శనీశ్వరుడు ఒక దృష్టి ఫిఫ్త్ హౌస్‌లో కాబట్టి వాళ్ళ బుద్ధి స్టడీగా ఉంటుంది.
ఓకే
వాళ్ళు చదువుకోవాలి అనుకునే విషయాన్ని చదువుకుంటారు. అది శనీశ్వరుడు ఒక దృష్టి, శుభ దృష్టి వచ్చేటప్పటికి పర్ఫెక్ట్‌గా ఉంటది.
ఓకే.
పిల్లలకి ఎస్పెషల్లీ కావాలి. చదువుకునే సమయంలో ఆయన ఒక అనుగ్రహం ఉంటే చాలా పర్ఫెక్ట్‌గా నేర్చుకుంటారు అన్ని విషయాలు. Right master to teach.
So ఇది వీళ్ళు జనరల్గా వినాయకుడు అదే చూసుకున్నామా, దుర్గా
వినాయకుడు, దుర్గా ఇద్దరినే పట్టుకోవాలి.
వీళ్ళు
అందరికీ ఇదే నేను చెప్తూ వస్తున్నాను. ఎందుకంటే ఈ సమయంలో ఉన్న గ్రహచారం అట్లా. వాళ్ళని పట్టుకుంటే వీళ్ళకి అన్ని మంచి రిజల్ట్స్ వస్తాయి.
దుర్గమ్మకి మీరు ఎప్పుడు చెప్తారు కదా, మంగళవారం వెళ్దాం లేదా అమావాస్య.
అమావాస్య, అష్టమి రోజున, అదేలాగా మంగళవారం రాహుకాలం, అదేలాగా శుక్రవారం రాహుకాలం
అలా చేసుకుంటానని చెప్పి
చేసుకుంటే మంచిది. అదేలాగా ఓల్డ్ ఏజ్ హోమ్ ఏదైనా ఉంటే వాళ్ళకి సర్వీస్ చేయడం, వృద్ధాశ్రమాలకి చేయడం, వాళ్ళు రెగ్యులర్గా సర్వీస్ చేస్తూ ఉంటే, ఈ రోజుల్లో అన్నదానాలు చేయడం, అవన్నీ వాళ్ళకి మంచి రిజల్ట్స్.
మంచి రిజల్ట్ ఇస్తుంది. సో చాలా చాలా సంతోషం డాక్టర్ రమణ్ గారు, ఇంత దాకా మీరు వృషభ రాశి గురించి చెప్పిన దానికి మా అందరికీ చాలా ఫలితంగా ఉంటుంది అనుకుంటాం. సంతోషం. Thank you అండి.
Thank you, thank you, thank you.
Thank you.